రాజకీయాల్లో ఉన్నంతకాలం కేసీఆర్కు అధికారం దక్కనివ్వనని కొడంగల్ బిడ్డగా ఇదే తన శపథమని CM రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. నారాయణపేట జిల్లా కోస్గిలో సర్పంచ్ల సన్మాన కార్యక్రమానికి హాజరైన సీఎం 2029లో అధికారం ముమ్మాటికి కాంగ్రెస్ దేనని స్పష్టం చేశారు. కేసీఆర్ సభలు పెట్టి రోడ్లపై చర్చించడం కాదు, అసెంబ్లీకి వస్తే ఏ అంశంపైనైనా మాట్లాడేందుకు సిద్ధమన్నారు.
మాజీ సీఎం కేసీఆర్ ఇటీవల మాట్లాడిన మాటలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. పాలమూరు రంగారెడ్డి మొదలు 10 ఏళ్లలో ఉమ్మడి పాలమూరు, నల్గొండ, రంగారెడ్డి జిల్లాలకు తీవ్ర అన్యాయం చేశారని ధ్వజమెత్తారు. రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచి భ్రష్టు పట్టించినప్పటికీ ఇంటి పెద్దగా అన్ని చక్కదిద్దుకొస్తున్నానని వివరించారు. గతంలో తనను తన కుటుంబాన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ రాష్ట్ర అభివృద్ధి కోసం పగ సాధించట్లేదని తెలిపారు. కేసీఆర్ ఫామ్ హౌస్నే బందీఖానాగా మార్చుకున్నారన్న సీఎం చెర్లపల్లి, చంచల్గూడకు పంపినా పరిస్థితి అంతేనని వదిలేసినట్లు వివరించారు.
నేను ఒకటే అనుకున్నా, ఎవని పాపానికి వాడు పోతాడు, మనం చూసినా చూడకపోయినా పైన దేవుడు ఉన్నాడు, పైనుంచి కిందికి చూస్తూనే ఉంటాడు, ఎవని లెక్క వానికి రాస్తూనే ఉంటాడు, ఎవని మిత్తి వానికి చెల్లిస్తూనే ఉంటాడు. ఆ మిత్తిలో భాగంగానే నేను ప్రమాణ స్వీకారం చేయడానికి పోయిన రోజే మంచం మీద నుంచి బోర్ల పడి మక్కెలు ఇరిగి మూలకు పడ్డాడు. ఇక ఆయన నిన్నొచ్చి పెద్ద మనిషిలాగా మంచి చెప్తాడేమో అనుకున్నా, తోలు తీస్తా అని అన్నాడు. తోలు తీస్తాడంటేనే ఇక నేను చెప్పదలుచుకున్నా, అయ్యగా నా సంగతి వదులు కానీ మా సర్పంచులు వచ్చిండ్రు రా, ఏ తోలు తీస్తావు రా, నీ తోలు తీసుడు కాదు, నిన్ను చీరి చింత కట్టి చింతమడకల ఏలాడేసి కొడతారో లేదో మా సర్పంచులు రా, కొడంగల్కి వస్తావా లేకపోతే మమ్మల్ని చింతమడకకు రమ్మంటావా, మా సర్పంచులను తోలుతా. సోయి లేని మాటలు, స్థాయి లేని విమర్శలు. ఒక్కటన్నా అక్కడికి వచ్చే మాట మాట్లాడిండా? 10 ఏళ్ళు నువ్వు పూర్తి చేస్తే, 10 ఏళ్ళు ఎస్ఎల్బి పూర్తి చేస్తే నల్గొండకు 4 లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చేది. 10 ఏళ్ళు పాలమూరు రంగారెడ్డి పూర్తి చేస్తే పాలమూరు జిల్లాలో 10 లక్షల ఎకరాలకు వచ్చేది. కల్వకుర్తి పూర్తి చేస్తే 3.5 లక్షలకు వచ్చేది. బీమా పూర్తి చేస్తే 2 లక్షలకు వచ్చేది. కోయిల్ సాగర్ లేకపోతే ఏది చేసినా నెట్టెంపాటు చేసినా నా మక్తల్ నారాయణపేట కొడంగల్ పూర్తి చేస్తే 1.5 లక్షల ఎకరాలకు మాకు నీళ్ళు వచ్చి ఇవాళ కందులు పండించి జొన్నలు పండించి కల్తీ కళ్ళు తాగి బతికే పరిస్థితి మాకెందుకు ఉంటుండే? మేము కూడా మీ లెక్కనే మంచిగా పంటలు పండించేటోళ్ళం, మంచి బట్టలు తొడుక్కునేటోళ్ళం, మేము కూడా మా పిల్లల్ని చదివించుకునేటోళ్ళం. 10 ఏళ్ళు పగబట్టి నారాయణపేట మక్తల్ ప్రాజెక్టును ఈనాడు పక్కన పెట్టి 69 జీవోను తుంగలో దొక్కితే ఊరూరు ఎత్తిపోతల పథకం కోసం మా కార్యకర్తలు ఈ ప్రాంత రైతులు ధర్నాలు చేయలేదా? పార్టీలకు అతీతంగా 69 జీవో కోసం కొట్లాడలేదా? నీ సొమ్ము ఏం పోయిందా? మాకు నీళ్ళు ఇయ్యాలంటే నీకు ఇంత కడుపు నొప్పా?
ప్రతిపక్ష నేతగా కేసీఆర్ ప్రభుత్వానికి సలహాలు సూచనలిస్తారని భావిస్తే సోయిలేని స్థాయిలేని విమర్శలు చేశారని మండిపడ్డారు. బీఆర్ఎస్ హయాంలో ఒక్క ప్రాజెక్టును పూర్తి చేయకున్నా కమిషన్ల రూపంలో కేసీఆర్ కుటుంబం వేల కోట్లు పొందిందని మండిపడ్డారు. చెప్పులు లేకుండా తిరిగిన వాళ్లకు నేడు వేల ఎకరాల్లో ఫామ్ హౌజ్లు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. ఇష్టారీతిన మాట్లాడితే సహించబోనన్న CM రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నంతకాలం కల్వకుంట్ల కుటుంబానికి అధికారం దక్కనివ్వనని సవాల్ చేశారు. అసెంబ్లీ, లోక్సభ, ఉప ఎన్నికలు, పంచాయతీ ఇలా అన్ని ఎన్నికల్లో ఓడించామన్న సీఎం బీఆర్ఎస్ గాండ్రింపులకు భయపడబోనని తేల్చి చెప్పారు.
2029 ఎన్నికల్లో 2/3 మెజారిటీ, మన సీట్లు ఒకవేళ 119 ఉంటే 80కి పైగా సీట్లతోని 2029లో మా ప్రభుత్వం ఏర్పాటైంది. ఒకవేళ 153 సీట్లయితే 100 పైగా సీట్లతోని 2/3 మెజారిటీతోని తెలంగాణలో రెండోసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెస్తాం. ఇది మా సవాల్. చంద్రశేఖరరావు గారు, తారక రామారావు గారు, హరీష్ రావు గారు రాసి పెట్టుకో, 2029లో 2/3 మెజార్టీతోని ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తా. ఇదే నా సవాల్. శాతనైతే కాసుకో బిడ్డ. నేను రాజకీయం చేసినంత కాలం ఈ కల్వకుంట చూసేటోళ్ళు కాలకుంట విషం లాంటి కేసీఆర్ కుటుంబాన్ని అధికారులకు రానివ్వను. ఇదే నా శపథం. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ చరిత్ర గతమే, మీ పార్టీకి మీకు భవిష్యత్తు లేదు. బీఆర్ఎస్ కేసీఆర్ గతమే, తెలంగాణ భవిష్యత్తు కాంగ్రెస్.
స్థిరాస్తి వ్యాపారం చేస్తున్నానని కేసీఆర్ ఆరోపిస్తున్నారన్న సీఎం తానేం పాస్పోర్ట్ బ్రోకర్ వ్యవహారం చేయట్లేదని ఎద్దేవా చేశారు. రియల్ ఎస్టేట్తో రాష్ట్రానికి ఆదాయం వస్తుందన్న సీఎం రైతులకు పరిహారం చెల్లించి పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. కొడంగల్ను దేశానికే ఆదర్శంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. లగచర్లను ఎడ్యుకేషన్ హబ్గా మార్చుతున్నట్లు వెల్లడించారు. తాను భయపడుతున్నానని కేటీఆర్ అంటున్నారన్న సీఎం ఎక్కడికి రావాలో చెప్పు, ఎవరు భయపడుతున్నారో తేల్చుకుందామన్నారు. తండ్రి పేరు చెప్పుకొని బతికే కేటీఆర్ తనపై ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కావలసిన రోజులు చర్చిద్దామన్న సీఎం దమ్ముంటే అసెంబ్లీకి రావాలని కేసీఆర్కు సవాలు విసిరారు.
కళ్ళు కాంపౌండ్ మాటలు మాట్లాడకండి తండ్రి కొడుకులు. ఇవన్నీ మేము చూసిన శాతనైతే రాండి, ఏందో చెప్పు, దాని ప్రకారం చేద్దాం. 29లో తేల్చుకుందాం ఇవాళ చెప్తున్నా. కాబట్టి ఇప్పటికైనా చంద్రశేఖరరావు గారు, మీ వయసుకు గౌరవిస్తాం, మీ అనుభవానికి గౌరవిస్తాం. ప్రతిపక్ష నాయకుడు నీకు హోదా ఉన్నది. శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేసినాం. 29 నుంచి చర్చలు రాబోతున్నాయి. 29 నాడు నువ్వు అడిగి ఎన్ని రోజులు సభ జరుపుదామో, నువ్వు అడిగినన్ని రోజులు అసెంబ్లీ నడిపిస్తా. నువ్వు చెప్పిన అన్ని చర్చ పెడదాం, ముఖాముఖి చర్చ చేద్దాం. వెనకంగా మాట్లాడు వెనక్కురుకుడు కాదు. నీళ్ల మీద మాట్లాడతామా, నియామకాల మీద మాట్లాడతామా, నిధుల మీద మాట్లాడతామా, తెలంగాణలో జరిగిన అభివృద్ధి మీద మాట్లాడతామా, రైతు భరోసా మీద మాట్లాడతామా, రైతు రుణమాఫీ మీద మాట్లాడతామా, లేకపోతే ఆడబిడ్డలకు ఇచ్చిన ఉచిత బస్సు మీద మాట్లాడతామా, లేకపోతే నువ్వు ఏం కోరుకుంటావో చెప్పు, దేని మీద మాట్లాడతామో చెప్పు, నేను సిద్ధంగా ఉన్నా. ఎవరు ఏం చేసిండ్రో చెప్పుకునే అవకాశం కల్పిస్తాం, రాండి మీరు.
నారాయణపేట జిల్లా కోస్గిలో నూతన సర్పంచులను సన్మానించిన సీఎం గ్రామాలకు ప్రత్యేక అభివృద్ధి నిధులు ప్రకటించారు. ఎన్నికలు అయిపోయినందున రాజకీయాలు పక్కన పెట్టి గ్రామాభివృద్ధికి పాటుపడాలని కొత్త సర్పంచులకు సూచించారు.
ఈ వేదిక మీద నుంచి రాష్ట్రంలో గెలిచిన 12,706 మంది సర్పంచులకు నేను సూచన చేస్తున్నా, ప్రత్యేకంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ చిన్న గ్రామాలకు 5 లక్షలు, పెద్ద గ్రామాలకు 10 లక్షలు యథావిధిగా మీ గ్రామాలకు వచ్చే నిధులు కాకుండా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ముఖ్యమంత్రి నిధి నుంచి మేజర్ గ్రామ పంచాయతీలకు 10 లక్షలు, చిన్న గ్రామ పంచాయతీలకు 5 లక్షలు నూతన సంవత్సరంలో మీకు ఇచ్చే బాధ్యత నాది అని ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నా. కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులకు ఈ నిధులు అదనం.